చెప్పు.
కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తారు. చెరుకూరి శ్రీధర్ ఐఏఎస్ వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మొట్టమొదట మన గౌరవ జెడ్పీ చైర్మన్ గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇది మొట్టమొదటి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశము. అందుకోసం మొట్టమొదటగా సారుని వేదిక మీదకి ఇంకో మరొకసారి ఆహ్వానిస్తూ పూల బొకేతో సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి
దేశ రక్షణలో భాగంగా సరిహద్దులో జరిగిన పోరాటంలో సత్యసాయి జిల్లా చెందిన జవాన్ మురళీ నాయక్ గారు వీరమరణం పొందారు. కావున ఆయనకు ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబాన్ని మనోధైర్యం ఇవ్వాలని కోరుకుంటున్నాం. మరియు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై ఆరు సంవత్సరం నుండి జెడ్పీ చైర్మన్గా పనిచేసిన సీఎం బలరామిరెడ్డి సార్ గారు ఇటీవల మరణించారు. ఈ సందర్భంగా వీర జవాన్ శ్రీ మురళీ నాయక్ గారికి మరియు సీఎం బలరామిరెడ్డి గారికి మృతికి సంతాపంగా అందరూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని రెండు రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.
గౌరవ ఎమ్మెల్సీ గారు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తున్నాము. అదేవిధంగా శ్రీమతి దాసరి సుధా బద్వేలు ఎమ్మెల్యే గారికి స్వాగతం.
రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని చెప్పేసి మనందరికీ తెలిసిందేనండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు ఎటువంటి మినిమం సపోర్ట్ ప్రైస్ లేదు. రైతుకు భరోసాగా ఉండాల్సినటువంటి రైతు భరోసా గత ప్రభుత్వంలో ఇస్తున్నారు. ఈ ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ అని చెప్పేసి చెప్తూ వస్తున్నారు. ఇంతవరకు ఫస్ట్ సంవత్సరం దాటింది ఏమీ లేదు. ప్రీ మాన్సూన్ అని చెప్తున్నారు. ఈ నెల ఇరవై ఏడో తారీఖునే మాన్సూన్ వచ్చేసేసి వస్తుందని చెప్పి చెప్తున్నారు. ఈ సంవత్సరము ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నారు. మరి గైడ్ లైన్స్ ఏమన్నా ఇచ్చారా? గత ప్రభుత్వంలో అందరి రైతులకు అంటే పట్టా ఉండేవారికి, కౌలు రైతులకు, దేవాదాయ భూములు చేసుకునే వారికి, అటవీ శాఖ భూములు చేసుకునే వారికి, రైతు అనే ప్రతి ఒక్కరికి కూడా గతంలో రైతు భరోసా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అందించేది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎవరెవరికి ఇస్తుంది, తర్వాత ఫస్ట్ దఫాగా ఎప్పుడు ఇస్తారు అనేది ఏమన్నా గైడ్ లైన్స్ వచ్చాయా అనేది ఫస్ట్ ప్రశ్న అండి. ఇప్పుడైతే క్లారిటీ అయితే లేదు, మీరు ఎవరెవరికి ఇస్తున్నారు, ఎవరెవరికి ఇస్తారు అనే క్లారిటీ అయితే ఇప్పటికైతే లేదు. ఏమంటారండి?
ఇంకా సార్ అందరు రైతులు పెట్టారు. మీరు చెప్పిన సన్నకారు చిన్నకారు రైతులు, తర్వాత ఆర్వైఎఫ్ఆర్ రైతులు, తర్వాత కౌలు రైతులు అందరి డీటెయిల్స్ పంపించారండి.
పంపించారు,
వెరిఫై చేస్తున్నాం ఇప్పుడు. వెరిఫై చేసి ప్రతిదీ మీరు చెప్పిన ప్రతి ఒక్క రైతు కూడా డీటెయిల్స్ మనకు పంపించడం జరిగింది. అవన్నీ వెరిఫై చేస్తున్నామండి. అది నిజంగా కౌలు రైతా కాదా, రైతు వన్ బి ప్రకారం భూమి ఉందా లేదా, ఉంటే ఆధార్ సీడింగ్ అయిందా లేదా, అలాగే ఆధార్ సీడింగ్ అయితే బ్యాంక్ అకౌంట్ కూడా ఉందా లేదా, బ్యా ఎందుకంటే రేపు పొద్దున్న డబ్బులు వేయాలంటే అతనికి బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఎన్పిసిఐ లింకేజ్ అయిందా లేదా, ఒకవేళ అలా అవ్వకపోతే అలాంటి రైతులు కూడా మరి ఆర్ఎస్కే సిబ్బంది బ్యాంకులకు వెళ్ళి అది ఎన్పిసిఐ కూడా చేసుకోమని చెప్తున్నాం సార్. ఎందుకంటే డబ్బులు రిలీజ్ చేసినప్పుడు ఎన్పిసిఐ అవ్వకపోతే మళ్ళీ డబ్బులు వెనకపోతాయని చెప్పేసి అది కూడా చేయించడం జరుగుతుంది సార్. ఆర్ఓఎఫ్ఆర్ ల్యాండ్స్ కూడా మన జిల్లాలో ఓన్లీ పులివెందుల్లో మాత్రమే ఉన్నాయండి. అరవై ఐదు మంది రైతులే ఉన్నారు. అది కూడా వెరిఫై చేయడం జరుగుతుంది సార్.
చెప్పారు, బాగుందండి. గతంలో మీరు ఏదైతే చెప్పారో మూడు లక్షల అరవై నాలుగు వేల మంది అని చెప్పారు కదండి, వారందరికీ గతంలో వచ్చిందా?
రాలేదు సార్. పోయిన సంవత్సరం లక్ష మనం లక్ష తొంభై ఎనిమిది వేలు మాత్రమే మనకు ఇవ్వడం జరిగింది సార్.
అంటే గత ప్రభుత్వంలో, అంటే గత ప్రభుత్వం చెప్తున్నా.
అవునండి, గత ప్రభుత్వంలోనే మనం ఇచ్చింది.
అంటే మొత్తం ఎక్కడ సార్ జిల్లా మీదనా?
జిల్లాకి మా సార్
ఇంకా ఎంతమందికి అనేది తెలియలేదు.
తెలియలేదు సార్, ఇంకా వెరిఫికేషన్ జరుగుతుంది సార్.
అంటే ఇంకా ఇంకా ఇప్పుడు సార్ ఇంకా ఇచ్చడము రేపు నెల పన్నెండు తేదీ ఇస్తామని చెప్పిండు రాత్రి సీఎం గారు కూడా ఏదో టీవీలో మీటింగ్ చూసిన.
ఇంకా అదే సార్, దానికోసమే వెరిఫై చేసింది. మన జిల్లాలో మాత్రమే రెండు లక్షల మందికి ఇప్పటి వరకు వెరిఫై చేసాం సార్. ఇంకా అయితే ఉన్న జిల్లా.
వాళ్ళందరి లిస్టు కూడా గవర్నమెంట్ నుంచి రావటం జరిగింది. అది వెరిఫై చేసి కన్ఫర్మ్ చేసి పంపించాలి. That process is happening.
ఆపండి.
ఇప్పటి వరకు రెండు లక్షల పదివేల మందికి ఆల్రెడీ వెరిఫై చేసి పంపించారు. నెక్స్ట్ వన్ వీక్లో ఇంకా బ్యాలెన్స్ అప్లికే పేర్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా వెరిఫై చేసి పంపిస్తారు. ఎవరిని కూడా ఇప్పుడున్నటువంటి స్కీమ్ ప్రకారము గతంలో కవర్ చేసినటువంటి అన్ని రకాలైనటువంటి రైతుల్ని కూడా ఈ స్కీమ్లో కవర్ చేస్తున్నారు. కాబట్టి don't worry sir.
Okay అండి. ఎమ్మెల్యే గారు సలహా ఇచ్చారు ఏమంటే జిల్లా పరిషత్ ఫండ్స్లో ఎమ్మెల్యే గారికి కూడా లేదా ఎమ్మెల్యేలకు కూడా పెట్టాలని. ప్రధానంగా మీరు పెట్టాల్సింది జెడ్పీటీసీలకు సార్, అంటే అందరికీ తెలిసిందే, ఎమ్మెల్యే గారికి కూడా తెలుసు. సో జెడ్పీటీసీలకు సమృద్ధిగా ఫండ్స్ అన్ని మండలాలకు ఇచ్చిన తర్వాత అప్పుడు ఏదన్నా అవకాశం ఉంటే మీరు ఇవ్వచ్చు. ఎందుకంటే ఎమ్మెల్యే గారికి వచ్చే ఫండ్స్లో జెడ్పీటీసీలకు అంటే కార్యకర్తలకు పెడతారు, దాంట్లో జెడ్పీటీసీ ఉండొచ్చు, ఎంపీపీ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. కానీ ఇక్కడ మేము గౌరవప్రదంగా ఎన్నికై వచ్చిన తర్వాత మేమేం చేసినాము అనేది ఇక్కడ ఇంపార్టెంట్. కాబట్టి మా ప్రాతినిధ్యం కోసం మీరు ఖచ్చితంగా ఫండ్స్ ఏదైతే ఉన్నాయో జెడ్పీటీసీలకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి ఇంకా సమృద్ధిగా దండిగా ఫండ్స్ ఉండి అంటే అందరికీ మంచిగా ఫండ్స్ పంచిన తర్వాత ఏదన్నా ఉంటే అప్పుడు మీరు చేయాలి. So first preference only for Z P T Cs.
Okay, first people జెడ్పీసీగా ఉంటుంది.
Thank you అండి.
మనం కూడా జెడ్పీ అందరం సార్ను, మన కలెక్టర్ సార్ను, ఎమ్మెల్యే సార్ను మన ఫండ్స్ ఇచ్చే దాంట్లో మనం కూడా కొంచెం మన వాళ్ళకి ఇచ్చుకొని పనిచేసేదానికి ఉంటుంది. దాంట్లో మన ఎమ్మెల్యే సార్ కూడా రికమెండ్ చేసి వాళ్ళు వాళ్ళతో వాళ్ళ ద్వారా కూడా కొంచెం మనకి ఇవన్నీ అడుగుతాం. అడిగేదానికి కూడా మనం మనం కొంచెం డబ్బు వాళ్ళకి ఇచ్చే వాళ్ళ డబ్బు కూడా మనం అడిగేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ సభలో నేను తెలియజేయడం అనేది.
తప్పకుండా అండి, తప్పకుండా.
ఇప్పుడు ఎమ్మెల్యేల ద్వారా చేసే అన్ని పనులు మీ మీ గ్రామాలలో అన్ని చోట్ల చేస్తున్నారు కదా. ఈ మధ్యన ఉపాధి హామీ పథకం దాదాపు కోట్ల రూపాయల రోడ్లు వేసినాం. మీ ప్రాంతాల్లో అన్నీ చేస్తున్నాం కదా, మాకు వచ్చిన నిధులతో మీ ఏరియాను అభివృద్ధి చేస్తున్నాం కదా. అదేం లేదు, ఈ ప్రభుత్వము ప్రజల ప్రభుత్వము, ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగే ప్రభుత్వం. ప్రజలకు ఎన్నో, మీరందరూ చెప్పరు కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మీ ఇళ్ళ దగ్గర జరిగిపోతుంటాయి, మీ ఊర్లలో జరిగిపోతుంటాయి. అవన్నీ ఏదో చెప్పరు, ఏదో మేమే చేస్తేనే అంటున్నారు. అందరికీ ఎక్కడ మా ప్రాంతంలో అన్ని ప్రతి గ్రామానికి డెవలప్మెంట్ అనేది అన్ని అన్ని రకాల చేస్తాం. దీంట్లో పార్టీలు లేవు, ప్ర ఏ పార్టీలకు ఆ పార్టీలకు అవకాశమే లేదు. మాకు కూడా ఓట్లు వేసినారు కదా వాళ్ళు, మీకే కాదు. కాబట్టి అన్నీ చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది, తప్పకుండా చేస్తాం.
చైర్మన్ గారు.
మేము పోయి ఏమో డెవలప్ చేయాలి అంటే మాకు ఎవరు పండిస్తారు సార్? ఈ ఉన్న పదవిలోనే ఒక పండు తెచ్చి ఒక ఊర్లో పని చేయలేకపోతే, నేను సొంతంగా నా కాశీనాయన మండలం అంటే బద్వేల్ తాలూకాలో ఎక్కడ కూడా మాకు మా నా మండలంలో ఇప్పటి వరకు ఇరవై ముప్పై లక్షలు పనులు చేయలేదు సార్. అవి కూడా బిల్లులు లేవు ఇప్పటికీ. చాలా ఇబ్బందుల్లో ఉన్నారు కార్యకర్తలు, మాకు ఓటేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి మిమ్మల్ని పెద్దవాళ్ళు చేశారు కాబట్టి మీకు చెప్పినాం సార్, మేము తప్పుగా అనలేదు. మా జెడ్పీటీసీలందరికీ ఫండ్స్ అయితే ఎక్కువ అలా చేయండి సార్.